Hello everyone, this is Asha. Welcome to my channel. ఇవాళ వచ్చేసి నేను ఎగ్ భుర్జి కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇది మనకి రోటీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నాలుగైతే ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక మూడు టమాటాస్. ఇవి కట్ చేసుకుందాం. ఇలా తొక్క తీసి పెట్టానండి. వీటిని కట్ చేసుకుందాం. బాగా సన్నగా ముక్కలుగా కట్ చేయాలి. ఓకే, కట్ చేసి చూపిస్తాను. ఇలాగైతే ఉల్లిపాయలని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బాగా సన్నగా కట్ చేయాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ మూడు టమాటాలను కూడా కట్ చేసుకుందాం మనం. టమాటాలను కూడా ఈ రకంగా బాగా సన్నగా ముక్కలుగా తరుక్కోవాలండి. బాగా సన్నగా తరగాలి. ఓకేనా? బాండి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేశాను. కొంచెం బాండి హీట్ అవ్వగానే ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే వేసాను. ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఈ ఎగ్ బుర్జీకి వచ్చేసి ఆనియన్స్ ఎక్కువగానే పడతాయండి. చూసారా, ఈ సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలను వేసేసుకుందాం. సాల్ట్ వేసేసుకుందాం అండి. పావు టీ స్పూన్ పసుపు వేసేస్తున్నాను. ఇవి బాగా ఎర్రగా ఫ్రై అయిపోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్లే మనకి మంచి టేస్ట్ అనేది వచ్చిందండి.
ఆనియన్స్ అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. చూడండి, ఇలా కట్ చేసిన ముక్కల్ని వేసేస్తున్నాను.
A few moments later.
టమాటాలు ఆనియన్స్ మగ్గిపోయినాయి. ఎగ్స్ వేసేసుకుందాం. ఏం కావాలి? ఎగ్స్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది ఎగ్ భుర్జి కదండి, బాగా మిక్స్ చేయాలి. ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. మనకి ఎగ్ భుర్జి అనగా బాగా మిక్స్ అయిపోవాలి. పొడి పొడిలాడుతూ రావాలండి కర్రీ అనేది. బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకు అయిపోయిందండి ఎగ్ భుర్జి అనేది. దీనిలో కొత్తిమీర వేసేసుకుంటే మనకి ఇంక అయిపోయినట్టే. దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే. Tasty tasty dhaba style egg bhurji ready అండి. చూడండి, dhaba style egg bhurji ready. Finishing touch అయితే ఇచ్చేసాను. కొత్తిమీర వేసి అయిపోయిందండి. టూ మినిట్స్ దింపేసుకోవడమే. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇంకా tasty tasty dhaba style egg bhurji ready. మన రోటీలోకి సూపర్ అండి. మన దాబాకి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం టెన్ మినిట్స్లో ఇంట్లో తయారు చేసుకొని తినేసేయడమే. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Okay, bye.
పలువులో కూడా సూపర్ అండి. ఒకసారి టేస్ట్ చేసి చూడండి.
పలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇది నచ్చితే మీరు మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ట్రై చేసి కలిసి తినండి. ఓకేనా? ఉంటా, బాయ్.